డిబేట్కు స్వాగతం.
Mahashivaratri సమీపిస్తున్న ఈ వేళ మనం శివపార్వతుల కళ్యాణం గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇది కేవలం ఒక పెళ్లి కథ కాదు. నా ఉద్దేశంలో ఎన్నో లోతైన అర్థాలు, సంఘర్షణలు ఉన్న ఒక అద్భుతమైన గాథ.
నిజమే. అందుకే ఈరోజు మన చర్చ యొక్క ముఖ్య ప్రశ్న ఇదే. శ్మశానంలో నివసించే భూత ప్రేత పిశాచ గణాలకు అధిపతి అయిన సర్వసంగ పరిత్యాగి అయిన శివుడిని హిమవంతుని కుమార్తె పార్వతి భర్తగా కోరుకోవడం, ఇది కేవలం ఆమె అచంచలమైన భక్తి, దైవిక జ్ఞానానికి నిదర్శనమా?
లేక ఒక రాకుమారిగా, ఒక కుమార్తెగా, అంటే లౌకిక ప్రమాణాల ప్రకారం చూస్తే అదొక అసాధారణమైన, ఎంతో ఆందోళన కలిగించే, అర్థం చేసుకోవడానికి చాలా కష్టమైన ఎంపిక.
నేను మొదటి వాదన వైపు నిలబడతాను. పార్వతీ ఎంపిక వెనుకున్న అద్భుతమైన ఆధ్యాత్మిక ఔన్నత్యాన్ని, విశ్వ శ్రేయస్సును నేను సమర్థిస్తాను.
సరే, అయితే నేను రెండో వాదనను విశ్లేషిస్తాను. ఈ ఎంపిక వల్ల కలిగిన తీవ్రమైన కుటుంబ సంఘర్షణ, ఒక తల్లిగా మేనాదేవి పడిన ఆవేదన ఎంత వాస్తవమైనదో చర్చిస్తాను.
నది ఆమె దైవిక జ్ఞానానికి ప్రతీక. మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఆమె కేవలం ఈ జన్మలో హిమవంతుని కుమార్తె కాదు. ఆమె పూర్వజన్మలో దక్ష ప్రజాపతి కుమార్తెన సతీదేవి. అప్పటికే ఆమె శివుని అర్ధాంగి. కాబట్టి శివునితో ఆమె బంధం ఈ ఒక్క జన్మకు పరిమితమైనది కాదు. అది శాశ్వతమైనది, జన్మజన్మల అనుబంధం. సతీ వియోగంతో శివుడు లోకాన్నే మరచి వైరాగ్యంలో, ప్రగాఢ తపస్సులో మునిగిపోయాడు. అలాంటి శివుడిని తిరిగి లోకకళ్యాణం వైపు, గృహస్థాశ్రమం వైపు మళ్లించడం విశ్వానికే అవసరం. ఎందుకంటే తారకాసురుడు అనే రాక్షసుడిని సంహరించగల శక్తి శివపార్వతుల కుమారుడికి మాత్రమే ఉంది. కాబట్టి ఈ వివాహం కేవలం ఇద్దరు వ్యక్తుల కలయిక కాదు, అది విశ్వశ్రేయస్సు కోసం జరగాల్సిన ఒక మహాయజ్ఞం. ఇక శివుడి బాహ్యస్వరూపం గురించి మాట్లాడుకుంటే, ఒంటినిండా బూడిద, మెడలో పాములు, పులిచర్మం, ఇవన్నీ లౌకిక దృష్టికి వింతగా కనపడవచ్చు. కాని అవి ఆయన తత్వానికి ప్రతీకలు. భౌతిక ప్రపంచం పట్ల ఆయనకున్న నిర్లిప్తతకు, జనన మరణాలకు అతీతమైన వైరాగ్యానికి అవి చిహ్నాలు. ఆదిశక్తుల అవతారమైన పార్వతి ఆ పైకి కనిపించే రూపాన్ని దాటి శివుని నిజస్వరూపమైన పరబ్రహ్మను చూడగలిగింది. అందుకే కదా శివుడే స్వయంగా ఒక బ్రాహ్మణుడి వేషంలో వచ్చి తనను తాను దారుణంగా నిందించుకున్నప్పుడు కూడా పార్వతి చలించలేదు.
శివుడు శ్మశానవాసి, దిగంబరుడు, అతన్ని పెళ్లి చేసుకుని నువ్వేం సుఖపడతావు అని ఎగతాళి చేసినప్పుడు కూడా ఆమె శివుని గొప్పతనాన్ని ధైర్యంగా సమర్థించింది. అంతేకాదు, శివనింద వినడం మహాపాపమని చెప్పి అక్కడ్నుండి వెళ్ళిపోవడానికి సిద్ధపడింది. ఇది ఆమె ఎంపిక వెనుక ఉన్న దృఢమైన నమ్మకాన్ని, పరిపూర్ణమైన జ్ఞానాన్ని స్పష్టంగా చూపిస్తుంది.
మీరు చెప్పిన ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను నేను కాదనడం లేదు. కాని పురాణాలు అదే సమయంలో దానిలోని తీవ్రమైన మానవ, కుటుంబ సంఘర్షణను కూడా అంతే స్పష్టంగా నమోదు చేశాయి. మనం దాన్ని విస్మరించలేం. ఒక తల్లిగా మేనావతి పడిన ఆవేదనను తక్కువ చేసి చూడగలమా? ఆమె ఆందోళన పూర్తిగా సమర్థనీయమైనది. పురాణాల ప్రకారం పెళ్లి ఊరేగింపులో శివుడు ఎలా వచ్చాడో ఒక్కసారి ఊహించుకోండి. దేవతలు అప్సరసలతో కాదు, వికారరూపాలు కలిగిన భూత ప్రేత పిశాచ గణాలతో, అస్థికలు పుర్రెల్లు ధరించి ఒంటినిండా బూడిదతో భయంకరమైన రూపంతో వచ్చాడు. ఏ తల్లి అయినా బంగారు బొమ్మలాంటి తన కుమార్తెను అటువంటి భయంకరమైన వరుడికి ఇచ్చి పంపించడానికి ఒప్పుకుంటుందా? శివపురాణం ప్రకారం మేనావతి శివుని ఆ వికార రూపాన్ని చూసి, అయ్యో, నా కుమార్తె ఇంతటివాడినా పెళ్లి చేసుకునేది అని విలపిస్తూ మూర్ఛపోయింది. ఇది నాటకీయత కాదు, ఒక తల్లి సహజమైన స్పందన. ఇక శివుడు బ్రహ్మచారి వేషంలో వచ్చి పార్వతిని పరీక్షించే ఘట్టం గురించి మీరు చెప్పారు. ఆ పరీక్షలో శివుడు తన గురించి తాను ఏమని విమర్శించుకున్నాడు? అతనికి కులం లేదు, గోత్రం లేదు, తల్లిదండ్రులు లేరు, ఇల్లు వాకిలి లేదు, శ్మశానంలో తిరుగుతాడు, పాములతో ఆడుకుంటాడు, అతని ఆచారాలు అనాగరికం. ఇవన్నీ శివుడు స్వయంగా చెప్పుకున్న మాటలు. ఒక రాకుమారి వివాహానికి ఇవి ఎంతమాత్రం తగని లక్షణాలు. ఇక కామదహనం సంగతి చూడండి. సతీవియోగంతో తపస్సులో ఉన్న శివుడిని మేల్కొలపడానికి దేవతలు ప్రేమదేవుడైన కామదేవుడిని పంపించాల్సొచ్చింది. తన తపస్సును భంగపరిచాడన్న కోపంతో శివుడు క్షణంలో తన మూడో కన్ను తెరిచి కామదేవుడిని బూడిద చేశాడు. ఇంత తీవ్రమైన అనూహ్యమైన కోపమున్న వ్యక్తితో సంసారం చేయడం ఎంత కష్టమో అని ఒక తల్లి ఆందోళన చెందడంలో తప్పేముంది? అందుకే కదా చివరికి బ్రహ్మ, విష్ణువు వంటి వారు వచ్చి నచ్చజెప్పి శివుడు తన కోటి సూర్యప్రభలతో కూడిన మన్మధులను మించిన సౌందర్యంతో ఉన్న దివ్యమైన రూపాన్ని చూపించిన తర్వాతే మేనావతి కన్నీళ్లు తుడుచుకొని ఈ వివాహానికి అంగీకరించింది.
మీరు శివుని స్వరూపం, ఆయన గణాల గురించి ప్రస్తావించారు. కాని ఆ స్వరూపం వెనుకున్న తత్వాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఆయనను భూతేశ్వరుడు అంటారు. ఎందుకు? సమాజం చేత భయపడబడే, వెలివేయబడిన భూతగణాలకు కూడా ఆయనే అధిపతి, ఆయనే ఆశ్రయం.
ఇది ఆయన లోపం కాదు, అది ఆయన అపారమైన కరుణకు, సార్వత్రిక అంగీకారానికి నిదర్శనం.
అంటే అందమైన వారినే కాదు.
అవును, అందమైన వారినే కాదు, వికారంగా ఉన్నవారిని కూడా చేరదీసే గుణమది. ఇక శ్మశానవాసం, అది భౌతిక ప్రపంచం, ఈ దేహం శాశ్వతం కాదనే ఉన్నత తత్వాన్ని ప్రతిక్షణం గుర్తుచేస్తుంది. పార్వతి ఈ ఉన్నత సత్యాలను గ్రహించగలిగింది. ఆమె శివుడిలోని వైరాగ్యాన్ని కాదు, ఆ వైరాగ్యం వెనుకున్న పరమాత్మ తత్వాన్ని ప్రేమించింది.
మీరు చెప్పే ఆ తత్వం యోగులకు, ఋషులకు అర్థం కావచ్చు. కాని ఒక తండ్రిగా హిమవంతుడికి, ఒక తల్లిగా మేనావతికి ఏం కనిపించింది? పుర్రల దండలు, అస్థిపంజరాలను ధరించిన ఒక అల్లుడు. వారి బాధ వాస్తవమైనది, వారి ఆందోళన సహజమైనది కదా. పురాణాల్లో మేనావతి ఎంతగా విలపించిందంటే, నా కుమార్తెను సముద్రంలో పడవేస్తాను, నిప్పులో తోసేస్తాను, కాని ఈ భయంకర రూపమున్న శివుడికి మాత్రం కట్టబెట్టను అని శపిస్తుంది. ఇదొక తల్లి గుండెకోత. చివరికి శివుడు తన రూపాన్ని మార్చుకోవలసి రావడం, వందల కోట్ల మన్మతులను మించిన సౌందర్యంతో కనిపించవలసి రావడం, ఆ లౌకిక ఆందోళనల ప్రాముఖ్యతను, ఒక కుటుంబం యొక్క భావోద్వేగాలను ఆయన కూడా గుర్తించినట్లే కదా.
మీరు దాన్ని శివుడు తలొగ్గినట్టుగా చూస్తున్నారు, నేను దాన్ని ఆయన కరుణగా చూస్తాను. తన అత్తమామల సంతోషం కోసం, వారి భయాన్ని పోగొట్టడం కోసం తనలోని మరో దివ్యమైన రూపాన్ని చూపించాడు. అది ఓటమి కాదు, ప్రేమతో కూడిన అనుగ్రహం. ఆయన తన తత్వాన్ని మార్చుకోలేదు, కేవలం తన స్వరూపాన్ని వారికి అర్థమయ్యే రీతిలో ప్రదర్శించాడు. ఇందులో లౌకిక ఆందోళనల విజయం లేదు, దైవిక కరుణ యొక్క ప్రదర్శన ఉంది.
కరుణే కావచ్చు, కాని ఆ కరుణను ప్రదర్శించాల్సిన అవసరం ఎందుకొచ్చింది? పెళ్లి పందిరిలో పెళ్లికూతురు తల్లి మూర్ఛపోయి పెళ్లి ఆగిపోయే పరిస్థితి వచ్చిందందువల్ల. ఇది ఆ సంఘర్షణ యొక్క తీవ్రతను చూపిస్తుంది. దైవిక లీలల్లో కూడా మానవ భావోద్వేగాలకు ఎంతటి కీలకమైన స్థానముందో ఇది మనకు స్పష్టం చేస్తుంది.
సరే, ఆ పాయింట్ వదిలేద్దాం. పార్వతి తపస్సు విషయానికొద్దాం. ఆమె వేల సంవత్సరాల పాటు చేసిన కఠోర తపస్సు గురించి ఆలోచిస్తే ఆమె ప్రేమ యొక్క తీవ్రత, ఆ సంకల్పబలం మనకు అర్థమవుతాయి. అది సాధారణమైన దీక్ష కాదు. గ్రీష్మంలో పంచాగ్నుల మధ్య, అంటే నాలుగు వైపులా అగ్ని, పైన సూర్యుడు ఉండగా, వర్షాకాలంలో ఆరుబయట బండలపై వాలకు తొడుస్తూ, శీతాకాలంలో గడ్డకట్టే నీటిలో నిలబడి ఆమె తపస్సు చేసింది. మొదట పండ్లు, తర్వాత కేవలం ఆకులు, చివరికి అవి కూడా మానివేసి కేవలం గాలి పీల్చి బతికింది. అందుకే కదా ఆమెకు అపర్ణ అనే పేరొచ్చింది.
ఆకునుగూడా తిననిది అని అర్థం.
సరిగ్గా.
ఇది కేవలం ఒక భర్తను పొందాలనే లౌకిక కోరిక కాదు. ఇది జీవాత్మ పరమాత్మతో ఏకం కావాలనే మహోన్నత తపన.
మీ వాదన బలంగానే ఉంది. అయినప్పటికీ ఇక్కడొక ప్రశ్న తలెత్తుతుంది. అసలు ఆమె అంతటి కఠోర, ఘోర తపస్సు ఎందుకు చేయవలసి వచ్చింది? ఒక సాధారణ రాజకుమారుణ్ణి వివాహం చేసుకోవడానికి ఇంతటి దీక్ష అవసరం లేదు కదా? ఎందుకంటే శివుడు అంతటి విరాగి, సంసారానికి, లౌకిక బంధాలకు పూర్తిగా దూరమైనవాడు. సతీదేవి వియోగం తర్వాత ఆయన లోకాన్ని త్యజించి ప్రగాఢ ధ్యానంలోకి వెళ్ళిపోయాడు. దేవతలు కామదేవుణ్ణి పంపినా అతన్ని భస్మం చేసి మళ్లీ అదృశ్యమయ్యాడు. అలాంటి వ్యక్తిని, ప్రపంచంతో సంబంధం తెంచుకున్న మహాయోగిని తిరిగి గృహస్థుడిగా మార్చడానికి అంతటి తీవ్రమైన ప్రయత్నం అవసరమైంది. ఇది ఆమె ఎంపికలోని గొప్పతనాన్ని ఎంత చూపిస్తుందో, దానిలోని కష్టాన్ని, అసాధారణమైన సవాలును కూడా అంతే నొక్కి చెబుతుంది.
గొప్ప లక్ష్యాలకు గొప్ప ప్రయత్నాలే అవసరం. పరమాత్మను పొందడం అంత సులభం కాదు కదా. ఆమె తపస్సు, భక్తికి ఒక అత్యున్నత ప్రమాణాన్ని నిర్దేశించింది. శివుణ్ణి మెప్పించడానికి అంతకంటే తక్కువ స్థాయి ప్రయత్నం సరిపోదని ఆమెకు తెలుసు. అది ఆమె ఎంపికలోని కష్టాన్ని కాదు, ఆమె సంకల్పంలోని గాఢతను చూపిస్తుంది.
కాని ఆ సంకల్పం కూడా శివుని అనూహ్య స్వభావం వల్లే కదా అంత తీవ్రంగా ఉండాల్సి వచ్చింది. ఇక్కడే కామదహనం ఘట్టం మళ్లీ చర్చకు వస్తుంది. మీరు దాన్ని దైవిక ప్రణాళిక అన్నారు. కాని ఆ సంఘటనను మేనావతి కోణంలోంచి చూడండి.
నేను చెప్పేది వినండి. కామదేవుని త్యాగం విశ్వ కళ్యాణం కోసం జరిగిన ఒక పెద్ద దైవిక ప్రణాళికలో భాగం. తారకాసురుణ్ణి వధించాలంటే శివపార్వతుల కలయిక జరగాలి. ఆ కలయిక జరగాలంటే వైరాగ్యంలో ఉన్న శివునిలో అనురాగాన్ని రేకెత్తించాలి. ఆ మహత్కార్యం కోసం కామదేవుడు తన ప్రాణాలను పణంగా పెట్టాడు. శివుడు తన మూడవ కన్ను తెరవడమనేది కేవలం కోపం కాదు, అది తన యోగశక్తికి భంగం కలిగించిన శక్తిని నిర్మూలించడం. అది యోగనిష్ట యొక్క తీవ్రత. పైగా ఆ తరువాత రతీదేవి ప్రార్థన మేరకు కామదేవునికి తిరిగి జీవం ప్రసాదిస్తానని, అతను అనంగుడిగా ఉంటాడని మాట ఇవ్వడం ఆయన కరుణకు నిదర్శనం కాదా?
మీరు చెప్పిన దానితో నేను పూర్తిగా ఏకీభవించలేను. ఎందుకంటే ఆ తరువాత ఏం జరిగిందనేది వేరే విషయం. కాని ఆ క్షణంలో ఏం జరిగింది? తన తపస్సును భంగపర్చారని క్షణం కూడా ఆలోచించకుండా ప్రేమను పంచే దేవుడైన కామదేవుడినే బూడిద చేశాడు. ఆ గ్రహం, ఆ విధ్వంసక శక్తి అనూహ్యమైనవి. ఇది ఒక స్థిరమైన శాంత స్వభావం గల గృహస్థుడి లక్షణం కాదు. తన కుమార్తెను వివాహం చేసుకోబోయే వ్యక్తి ఇంతటి తీవ్రమైన కోపిష్టి, తన మనస్సుకు నచ్చని పని జరిగితే క్షణంలో బూడిద చేయగలడని తెలిస్తే ఏ తల్లిదండ్రులైనా భయపడరా? కామదహన సంఘటన పార్వతి తల్లి మేనావతి భయాలకు మరింత బలాన్ని చేకూర్చేది కాని తగ్గించేది కాదు. అయ్యో, ఇంతటి కోపిష్టికి నా కూతుర్ని ఎలా ఇవ్వను అని ఆమె ఆందోళన చెందడం చాలా సహజం.
తో పుట్టేది కాదు, అది శుద్ధి చేసే అగ్ని.
అది కామాన్ని, అంటే వాంఛను దహించింది, కాని ప్రేమను కాదు. కామం నశించిన తరువాతే నిర్మలమైన ప్రేమకు చోటుంటుంది. వారి కలయిక పవిత్రంగా ఉండాలనేది కూడా ఆ సంఘటన వెనుక ఉన్న ఒక ఆంతర్యం. ఆ తత్వాన్ని అర్థం చేసుకుంటే శివుని చర్య సమర్థనీయంగానే కనిపిస్తుంది.
ఆ తత్వం సామాన్యులకు అంతుపట్టదు. కళ్లముందు కనిపించింది మాత్రం భయంకరమైన కోపాగ్ని. పురాణాలు కూడా ఆ సంఘటనతో దేవతలంతా భయపడిపోయారని వర్ణించాయి. కాబట్టి మేనావతి భయాన్ని మనం తప్పుపట్టలేం.
ఇంతకీ మనం దీన్నుంచి ఏం గ్రహించాలి? నా చివరి మాటగా, శివపార్వతుల వివాహాన్ని సాధారణ లౌకిక కొలమానాలతో, కుటుంబ సంబంధాల దృష్టితో పూర్తిగా అంచనా వెయ్యలేము. ఇది జీవాత్మ అంటే శక్తి మరియు పరమాత్మ అంటే శివుడు, వీరి దివ్యమైన కలయిక, ప్రకృతికి పురుషునికి మధ్య జరిగే శాశ్వతమైన లీల. పార్వతి ఎంపిక, ఆమె చేసిన ఘోర తపస్సు, శివనిందను సహించలేని ఆమె నిశ్చలత, ఇవన్నీ బాహ్య రూపాన్ని కాకుండా అంతర్గత సత్యాన్ని చూడాలనే ఒక గొప్ప ఆధ్యాత్మిక సందేశాన్ని ఇస్తాయి. వారి కలయిక సృష్టి కొనసాగింపుకు జరిగిన ఒక మహాయజ్ఞం.
ఈ వివాహం యొక్క దైవిక ప్రాముఖ్యతను, దాని వెనుక ఉన్న తత్వాన్ని నేను ప్రశ్నించడం లేదు. కాని పురాణాలు దానిలోని మానవ సంఘర్షణను కూడా అంతే వాస్తవికంగా, అంతే గౌరవంగా నమోదు చేశాయని మనం గుర్తించాలి. మేనావతి ఆవేదన, హిమవంతుడి సందిగ్ధత, దేవతల ఆతృత, పార్వతి ఎదుర్కొన్న పరీక్షలు, ఇవన్నీ దైవిక సంకల్పం నెరవేరడానికి కూడా లౌకిక ప్రపంచంలో ఎన్నో అడ్డంకులను, మానవ భావోద్వేగాలను దాటాల్సి ఉంటుందని మనకు చూపిస్తాయి. ఆ తల్లి బాధను, ఆమె భయాలను అర్థం చేసుకున్నప్పుడే పార్వతి పట్టుదల, శివుని కరుణ మనకు మరింత గొప్పగా కనిపిస్తాయి. నా పాయింట్ ఏంటంటే, దైవత్వంలోని మానుషత్వాన్ని కూడా మనం గౌరవించాలి.
బహుశా మీరు చెప్పింది నిజమే కావచ్చు. ఈ కథలోని రెండు పార్శ్వాలను, అంటే దైవిక ప్రణాళికను, మానవ సంఘర్షణను కలిపి చూసినప్పుడే శివపార్వతుల బంధంలోని గాఢత, వారి కలయిక యొక్క అసాధారణ స్వభావం మనకు పూర్తిగా అవగతమవుతాయి.
అవును, ఆధ్యాత్మిక ఔన్నత్యం మరియు లౌకిక వాస్తవికతల మధ్య నడిచిన ఈ పవిత్ర గాథలో మనం అన్వేషించడానికి, నేర్చుకోవడానికి ఇంకా ఎంతో ఉంది. ఈ కథ మనకు ఎప్పటికీ స్ఫూర్తినిస్తూ.